మీలాంటి సామాజిక కార్యకర్తలు, విశ్లేషకుల మీద విమర్శ కూడా ఉన్నది.
రండి, కమాన్.
ఉన్న ఎస్ అధికారంలో ఉన్న వాళ్ళని విమర్శించడం, మీరు పెడుతున్న విమర్శ చాలా సహేతుకంగా అనిపిస్తుంది. కానీ చాలా సందర్భాలలో దానికి ప్రత్యామ్నాయాన్ని ఎప్పుడు కూడా విశ్వసనీయంగా, జనం నమ్మేటట్టుగా, ఆకర్షింపబడేటట్టుగా మీరు ప్ర మీలాంటి వాళ్ళు, మీరంటే Y.K మాత్రమే కాదు, Y.K లాంటి వాళ్ళు ప్రవేశపెట్టలేకపోతున్నారు.
అదే
అందువల్ల ఎన్నికలు వచ్చేటప్పటికి మీతో ఇతర సందర్భాలలో మీలాంటి వాళ్ళ వెనకాల ఉండేటువంటి వాళ్ళు కూడా ఈ రెండు పార్టీల మధ్యనే ఏది మనది ఏది కాదని ఆలోచిస్తున్నారు తప్ప మీ విమర్శలు పట్టించుకోవడం లేదనేటువంటి ఒక విమర్శ కూడా ఉన్నది.
ఎస్,
మీరేమంటారు?
ఇది వాస్తవికమైన విమర్శ. మేము నిజంగా ఆత్మవిమర్శ చేసుకోవలసిన, చేసుకుంటూ ఉంటున్నటువంటి విమర్శ కూడా. విషయం ఏంటంటే, మేము ప్రధానంగా అణచబడ్డ కులాలని ఒక రాజకీయ శక్తిగా పెంచాలనే ప్రయత్నంలో ఉన్నాం. ఈ వ్యవస్థ ఎలాంటిదంటే, ఆధిపత్య కులాలు అన్ని జీవన రంగాల్లో, సాంఘిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక రంగాలన్నింటిలో కూడా ఆధిపత్యంలో ఉన్న పరిస్థితుల్లో ఈ అణచబడ్డ సామాజిక వర్గాలు స్వతంత్ర రాజకీయ శక్తిగా ఎదగటానికి చాలా సుదీర్ఘకాలమైనటువంటి సమయం పట్టేట్టుగా మాకు అర్థమవుతూ ఉంది. మేము వాళ్ళని మోటివేట్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. కొన్ని సందర్భాల్లో కొంత కృతకృత్యులం అవుతున్నాం. కొన్ని సామాజిక వర్గాలు చిన్న చిన్న వర్గాలుగా వస్తూ ఉన్నాయి. అయితే వీటన్నింటినీ కూడగట్టడానికి ఏమైందంటే, బ్రాహ్మణిజం అనేటటువంటిది ఈ ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి డివైజివ్ సిద్ధాంతం. అంటే మనిషిని మనిషి మధ్య, కులాలు కులాల మధ్య, కులాలు సబ్ కులాల మధ్య, వెనుకబడ్డ కులాల్లోనే వాళ్ళ మధ్య వాళ్ళకి, ఎస్సీలో ఎస్సీలకి, ఎస్టీలో ఎస్టీలకి, మైనార్టీలో మైనారిటీలకి, మొత్తం సమాజాన్ని ముక్కలు ముక్కలుగా నరిపినటువంటి బ్రాహ్మణిజం ఒక పెద్ద భయంకరమైన సిద్ధాంతంగా, ఆధిపత్య సిద్ధాంతంగా అమలు జరుగుతున్న ఈ క్రమంలో దాన్ని అధిగమించి సిద్ధాంత భావపరంగా, భావజాల పరంగానే కాకుండా నిజంగా ఆధారపడే ఆర్థిక, రాజకీయ, సామాజిక రంగాల్లో నిజంగా చివరికి వృత్తి కోసం కూడా ఆధారపడే పరిస్థితి ఉన్నప్పుడు వీళ్ళందరినీ కూడగట్టి వాళ్ళకి వ్యతిరేకంగా ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తి ఎదగడానికి శతాబ్దాల బానిసత్వం దశాబ్దాలలో పోద్దా? కనుక
ఆ మాట బాగానే ఉంది కానీ సరే, ఈ ఎన్నికల్లో నిన్నగా మొన్న ముగిసిన ఎన్నికల్లో మీ ప్రయత్నం ఏ మేరకు?
ఎస్ ఓకే
మొత్తం ఎన్నికలు ఎలాగో ప్రభావితం చేయలేకపోవచ్చు, కానీ ఓ ప్రయత్నం అయితే జరిగి ఉంటుందని నేను అనుకుంటున్నాను.
జరిగింది.
ఏమి ఏమిటా ప్రయత్నం, ఏ ఏ మేరకు ఫలితాలు వచ్చినాయి?
మేము ఎన్నికలకు ముందు కొన్ని నెలల ముందు నుండే సామాజిక దృక్పథంతో ఏర్పడినటువంటి కొన్ని రాజకీయ పార్టీలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించి, అలాగే కొన్ని కుల సంఘాలు, కొన్ని సామాజిక సంఘాలు, బీసీ సంఘాలు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంఘాలు, ఇలాంటి శక్తులన్నీ కూడగట్టి ఒక ప్రత్యామ్నాయ రాజకీయ ఫ్రంట్ ఏర్పాటు చేసే ప్రయత్నం చేశాం.
ఈ ప్రయత్నాన్ని జయప్రదం కాకుండా చాలా కుట్రపన్నారు. ఇంకో రకంగా మేము బహుజన సమాజ్ పార్టీ లాంటి పార్టీ కూడా కొంచెం కలిసి వస్తే ఈ శక్తులన్నీ కూడగట్టడానికి కొంచెం ఒక పెద్ద పార్టీగా ఉంటుందనే ఆశ కూడా కొద్దిగా ప్రయత్నం చేశాం.
ప్రయత్నం చేశారు.
కానీ మాకు బహుజన సమాజ్ పార్టీ కూడా ఈ సామాజిక అణచబడ్డ వర్గాలని ఐక్యం చేసి ఒక రాజకీయ శక్తిగా ముందుకు తీసుకొచ్చే దానికి బదులుగా అటు జనసేన పార్టీతోనూ, అగ్రకులాలకు ఆధిపత్యం వహిస్తున్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీలతోనూ, అంటే రాజకీయ ఎన్నికల ఫలితాల కోసం ఏదో తాత్కాలికంగా ఆలోచించి వెళ్ళకూడనటువంటి కూడా కలవకూడని శక్తులతో బహుజన సమాజ్ పార్టీ కూడా కలవడంతో ఒక రకంగా మేము విస్తుపోయాం. అందువల్ల ఏమైందంటే మేము ఇవన్నీ కూడా ఈ ఎన్నికల్లో అయినప్పటికీ కూడా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో, కొన్ని పార్లమెంట్ స్థానాల్లో కూడా ఒక కొంతమందిని నిలబడ్డారు. ఆ నిలబడ్డ వాళ్ళకి, స్వతంత్ర అభ్యర్థులుగా ఉన్న వాళ్ళకి, చిన్న చిన్న పార్టీలుగా ఉన్న వాళ్ళకి మేము సహకరించాము. పుట్టపర్తి నియోజకవర్గం దాకా కూడా వెళ్ళి అక్కడ ఇండిపెండెంట్ బహుజన దృక్పథంతో పోటీ చేస్తుంటే కూడా బలపరిచినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆ విధంగా మా ప్రయత్నం మేము చేశాము. అయితే ఇప్పుడు ఏంటంటే ఈ మొత్తం అనుభవాలు దృష్టిలో పెట్టుకొని ఈ రోజు నుండే మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఏ విధంగా ఈ దేశంలో కుల వ్యవస్థ ఉన్నది కనుక ఫూలే అంబేద్కర్ సిద్ధాంతాలు కావాలి, పెట్టుబడిదారి భూస్వామ్య వ్యవస్థ కార్పొరేట్ సెక్టార్ ఉంది కనుక మార్క్సు శ్రామిక వర్గ సిద్ధాంతం కావాలి. ఆ విధంగా మార్క్సిస్ట్ వర్గ సిద్ధాంతంతోనూ మహాత్మా జ్యోతిరావు ఫూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ల సామాజిక విప్లవ సిద్ధాంతంతోనూ కలగలిపినటువంటి ఒక నూతన రాజకీయ శక్తి నిర్మాణానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే రేపు జ ఈ నెల ఇరవై ఒకటో తేదీ నాడు విజయవాడలో గాంధీనగర్లో ప్రెస్ క్లబ్లో మార్క్స్ ఫూలే అంబేద్కర్ వాదుల సామాజిక ఉద్యమకారుల రౌండ్ టేబుల్ సమావేశం మేము అక్కడ ఏర్పాటు చేశాం. అక్కడ భవిష్యత్తులో మన రాజకీయ నిర్మాణం ఎలాగ ఉండాలా, ఈ పోరాటం ఎలాగ ఉండాలా, ఈ శక్తులను ఏ విధంగా అదుపులో పెట్టాలా, మన శక్తులను ఎలా కూడగట్టాలన్న దాని మీద ఒక తీవ్రమైన కసరత్తు చేసి ఇప్పటి నుండే ఆ రాజకీయ దృక్పథంతో ఒక గొప్ప రాజకీయ శక్తి నిర్మాణానికి, ప్రత్యామ్నాయ సామాజిక రాజకీయ బహుజన శ్రామిక వర్గ రాజకీయ శక్తి నిర్మాణానికి ఒక ప్రయత్నంలో భాగంగా ఈ నెల ఇరవై ఇరవై ఒకటో తేదీన విజయవాడలో సమావేశం కాబోతున్నాం. దానికి రాష్ట్రంలో ఉన్నటువంటి మార్క్స్ ఫూలే అంబేద్కర్ వాదులందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. వాళ్ళందరితో కూడా చర్చించుకొని ఇప్పటి నుండే భవిష్యత్తు కార్యాచరణను మేము రూపొందించుకోబోతున్నామని ఈ సందర్భంగా చెబుతూ, ఆ విధంగా భావజాలం కలిగిన వాళ్ళందరినీ కూడా ఆ సమావేశంలో పాల్గొనవలసిందిగా మీ ద్వారా కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం.
ఈ ప్రత్యామ్నాయ రాజకీయాలు చెప్పేటువంటి వాళ్ళల్లో రెండు రకాల లోపాలు కనిపిస్తున్నాయి. మనం ఎంతగా విమర్శించినప్పటికీ బూర్జువా రాజకీయాలని వగైరాలని వాళ్ళందరూ కూడా హోల్ టైమర్స్.
ఒక ఎమ్మెల్యే అనేటువంటి వాడు అధికారం ఉన్నా లేకపోయినా హోల్ టైమర్ అనేవాడు. వాడి నియోజకవర్గం, వాడి లెక్కలు, వాడి పేటలు తిరుగుతూనే ఉంటాడు, వాడి కాంటాక్ట్లోనే ఉంటాడు. ఎవరు మీలాంటి నలుగురు ఐదుగురు తప్ప ప్రత్యామ్నాయ రాజకీయాల గురించి మాట్లాడే వాళ్ళు హోల్ టైమర్స్ లేరు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే క్యాండిడేట్లు గెలిచినా గెలవకపోయినా ఇది నా నియోజకవర్గం అని ఒక ఐదేళ్ళు పనిచేసేటువంటి హోల్ టైమర్ వాడు. రాజకీయ నాయకుడు ఎవరైనా మనం మనం విమర్శించవచ్చు, కానీ చాలామందిని బయట నుండి మంత్రినైనా మరొకరినైనా ఎమ్మెల్యేనైనా, కానీ వాళ్ళు అధికారం ఉన్నప్పటికీ లేనప్పటికీ కూడా ఆ నియోజకవర్గంలో అయితే ఎప్పుడూ అందుబాటులో ఉంటారు. మిగిలిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక ఎన్ని ఎన్నికలు ఒక ఆరు నెలలు ఏడు నెలలు ఉండగానే ప్రత్యామ్నాయ సిద్ధాంతం చెప్పేవాళ్ళు రంగప్రవేశం చేస్తున్నారు. వీళ్ళు అసలు వాళ్ళ ప్రజలకు అర్థమయ్యే లోపులే, పరిచయం అయ్యే లోపులే ఎన్నికల కాలం గడిచిపోతుంది. ఎన్నికలు అనేది పదిహేను రోజుల వ్యవహారమే కదా, ప్రచారం ఉంది. ఇదొకటి. రెండవది, సామాజిక అంశం మీ ఆలోచనలో చాలా బలంగా ఉన్నట్టుగా ఆర్థిక అంశం బలంగా లేదు. ఎన్నికలు అనేవి ప్రధానంగా ఇవాళ అయితే సింపుల్ అర్థమెటిక్స్, ఎన్నికలు అనేది అర్థమెటిక్స్. దీనికి ఆర్థిక శాస్త్రం కూడా కావాలి, డబ్బులు కావాలి. ఇవాళ రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు ప్యాకెట్ లాంటిది. రెండు వేలు ఒకటి ఇస్తే ఒకటి మూడు వేలు ఇవ్వాలి, ఒకటి మూడు వేలు ఓటుకి ఇస్తే ఇంకొకటి నాలుగు వేలు ఐదు వేలు ఇవ్వాలి. అంటే దాదాపుగా ఒక ఎమ్మెల్యే గెలవాలంటే ముప్పై కోట్ల నుండి నలభై కోట్ల వ్యవహారం అంటున్నారు. ఎంపీలు అయితే వంద కోట్ల వ్యవహారం అంటున్నారు. అది లేకుండా అసలు జరగడం లేదు. అసలు టికెట్ దగ్గరనే మొదలవుతుంది. అనేక పార్టీలు ఇవాళ మన కళ్ళారా చూసాం మనం, పది కోట్ల రూపాయలు డిపాజిట్ చేస్తేనే టికెట్ ఇచ్చినాయి, ఇంకో ఇరవై కోట్లు ఖర్చు పెట్టే సామర్థ్యం ఉందో చూసి మరీ ఇచ్చినాయి. ఈ ఏరియాలో వాడు ఉండగా బలహీన వర్గాలైనా సరే బలహీన వర్గాల క్యాండిడేట్కి మీలాంటి సిద్ధాంతం చెప్పేటువంటి వాళ్ళకి ఓట్లేస్తారా?
రైట్. మీరు రెండు అంశాలు లేవనెత్తారు, చాలా రెలవెంటు. ఒకటి, పూర్తి కాలాన్ని వినియోగించే కార్యకర్తలు మీరు అనుకున్న రాజకీయ శక్తి నిర్మాణంలో లేకపోవడం అనేది పెద్ద లోపాన్ని మీరు ఎలా సవరించుకుంటారు ఒక ప్రశ్న వేశారు. రెండవది, ఇవాళ ఎన్నికలంటే చుక్కలంటుకునేటట్టుగా కోట్ల రూపాయల ఖర్చుతో కూడుకున్నప్పుడు మీరు ఏ విధంగా పోటీ పడగలరు? ఈ రెండు అంశాలు చాలా రెలవెంటు. వాటికి మనం ఈ మధ్య మేము ఏం చేశామంటే, ఫుల్ టైం కార్యకర్తలు అనే అంశానికి వచ్చినప్పుడు మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు మేము పరిశీలిస్తే ప్రతి నియోజకవర్గంలో కూడా బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీల నుండి స్వతంత్రులైనటువంటి అభ్యర్థులు అరడజన మంది, పది మంది కూడా పోటీ చేసినటువంటి, పదిహేను మంది కూడా పోటీ చేసిన నియోజకవర్గాలు ఉన్నాయి. మంగళగిరి నియోజకవర్గంలో కనీసం ఇరవై మంది పోటీ చేశారు. ఎన్నికల ముందు ఏం జరిగిందంటే, ఈ ఇండిపెండెంట్ అభ్యర్థుల్లో అగ్ర కులాలకు చెందిన వాళ్ళు ఉండొచ్చు, అణచబడ్డ కులాల వాళ్ళు కూడా ఉండొచ్చు, ఇందులో ఫూలే అంబేద్కర్ భావజాలం కలిగిన వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరిలో ఇండిపెండెంట్ అభ్యర్థులందరిలో ఒక ఐక్యతా భావం వచ్చింది. మనందరం కలిసి విడివిడిగా ఎందుకు ఉండాలా, కలిసి ఎందుకు ఉండకూడదని అంటే ఈ ఇండిపెండెంట్ అభ్యర్థులందరూ కూడా కలిపి మేము ఒక ర్యాలీ చేశాం.
ఓకే
ఇన్ని భావజాలం కలిగినటువంటి ఇండిపెండెంట్ అభ్యర్థులందరినీ కూడా కొన్ని చిన్న చిన్న రాజకీయ పార్టీల అభ్యర్థులు కూడా కలుపుకొని ఒక ర్యాలీ చేసి మాకు ఓట్లేయండి, ఆధిపత్య కులాలకు ఓడించండి అనే ఒక ఐక్యత నినాదంతో వెళితే దాన్ని పెద్ద ఉత్సాహం వచ్చింది. ఆ తర్వాత నిన్న ఇండిపెండెంట్ అభ్యర్థులుగా ఉన్న అందరూ ఒక సమావేశం జరిపాము మేము. భవిష్యత్తులో ఇండిపెండెంట్ అభ్యర్థులుగా ఉండి ఫూలే అంబేద్కర్ భావజాలం కలిగిన ఇండిపెండెంట్ అభ్యర్థులందరూ కూడా ఇవాళ ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కనీసం ఐదు వందల మంది నిలబడ్డారు.
ఓకే గ్రేట్.
ఈ ఐదు వందల మందిని మేము ఐడెంటిఫై చేయగలమని నిన్న మేము మాట్లాడుకున్నాం. ఒక మంగళగిరి నియోజకవర్గంలోనే దాదాపు ఏడెనిమిది మంది ఉన్నప్పుడు రాష్ట్రంలో మొత్తం కలుపుకుంటే ఒక ఐదు వందల మంది ఉండే అవకాశం ఉంది. అందుకని మేము ఏం చేయబోతున్నామంటే బహుజన సిద్ధాంతంతో ఇండిపెండెంట్గా నిలబడ్డటువంటి ఐదు వందల మంది ఇండిపెండెంట్ అభ్యర్థుల్ని రేపు ఒక అందరిని కలిపి ఒక సమావేశం ఏర్పాటు చేయబోతున్నాం. వీళ్ళు గొప్ప కార్యకర్తలుగా, ఎందుకంటే మరి ఆ చైతన్యంతో స్వతంత్రంగా ముందుకొచ్చి వాళ్ళ సొంత డబ్బులు కూడా కొంత ఖర్చు పెట్టుకొని గ్రామాల్లో క్యాంపెయిన్ చేసుకొని ప్రజల దగ్గర వెళ్ళగలిగినటువంటి సాహసం చేయగలిగారంటే వీళ్ళు మంచి రాజకీయ కార్యకర్తలుగా మేము భావిస్తున్నాం. ఇందులో కొంతమంది పనికిరాని ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా కొంతమంది పనికొచ్చే వాళ్ళు ఉన్నారు. మంగళగిరిలో మేము మా సమావేశం జరుపుకొని రేపు మళ్ళీ ఇరవై ఐదో తేదీ నాడు అభ్యర్థుల సమావేశం జరుపుకొని ఒక నెల రోజుల లోపల, ఇంకా చెప్పాలంటే ఇరవై మూడవ తేదీ మే ఇరవై మూడవ తేదీ రాక ముందే,
Result. ఓకే
ఇరవై మూడవ తేదీ జనరల్ ఎలక్షన్స్ ఫలితాలు రాకముందే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు వందల మంది ఇండిపెండెంట్ అభ్యర్థులు ఏ వంద మందినో రెండు వందల మందిలోని కనీసం కలిపి ఒక విస్తృతమైన సమావేశం జరిపి భవిష్యత్తు రాజకీయాలు ఫూలే అంబేద్కర్ భావజాలంతో బహుజన కాన్సెప్ట్తో ఎలా ముందుకు తీసుకుపోవాలనే అంశాన్ని గురించి చర్చించబోతున్నాం. కాబట్టి వీళ్ళందరూ కూడా మాకు ఎందుకంటే వీళ్ళందరూ మాకు మంచి కార్యకర్తలుగా మారతారని అనుకుంటున్నాం.
మీరు చాలా చాలా గొప్ప విషయం ఇది. రియల్లీ ఒక లీప్ లాంటిది మీరు చెప్పింది, అది ఒక గొప్ప విషయము. అయినప్పుడు మళ్ళీ రెండు తప్పులు పట్టాలనుకున్నాను.
చెప్పండి.
కాదు, అంతకన్నా మెరుగైన సమాజం నిర్మించే క్రమంలోనే ఈ ప్రశ్న.
అంతే అంతే.
భారత ఇవాళ మనము విమర్శిస్తున్నటువంటి బనియా కానీ బ్రాహ్మణ్ కానీ ఇద్దరు తరఫున రిప్రజెంట్ చేసినటువంటి జాతీయ ఉద్యమంలో నెహ్రూ కానీ గాంధీ గారు కానీ వీళ్ళిద్దరు రిప్రజెంటేటివ్స్. వాళ్ళు వాళ్ళిద్దరు పెద్ద అంత ధనవంతులు ఏమీ కాదు. బోత్ గాంధీ అండ్ నెహ్రూ కూడా. నెహ్రూ కొద్దిపాటి ధనవంతులు కావచ్చేమో కానీ గాంధీ గారు అయితే కాదు. కానీ ఆ రెండు కాదండి, వాళ్ళ వెనకాల ఉన్నటువంటి సామాజిక వర్గాలు వాళ్ళని ప్రమోట్ చేసి
మనీ ప్రై క్రైటీరియా కాదు.
ఎస్, అవును,
ఫైనాన్స్ చేసింది. ఈ ఈ ఈ జ్ఞానం కనుక లేకపోతే బలహీన వర్గాల్లో ఉన్నటువంటి ధనవంతులకి ఉద్య రాజకీయంగా నిలబడటం అయ్యే పని కాదు అని ఒక విమర్శ ఉన్నది.
రైట్,
వాడుకున్న కాన్షియస్నెస్ అంటే మేము వ్యాపారం చేసుకుంటాం, మాకు మా మనిషి ఒకడు రాజకీయాల్లో ఉండాలి, పార్లమెంట్లో ఉండాలి, చట్టం చేసేవాడు మా వాడు ఒకడు ఉండాలి అని వ్యాపార వ్యాపార వర్గం అనుకుంటేనే అది జరిగింది. అది దాని ఫలితమే డెబ్బై ఏళ్ళుగా బ్రాహ్మణ బనియాలు ఇవాళ దేశంలో అనుభవిస్తున్నారు దాన్ని.
అవును,
ఆ కాన్షియస్ ఉన్నదా బలహీన వర్గాన్ని నేను కలిసి ముస్లింలతో కలిపి చెబుతున్నా, ముస్లింలు కానీ ఎస్సీ ఎస్టీ బీసీలు కానీ కొంతమంది క్యాండిడేట్ రాజకీయ పని చేస్తారు, ఫినాన్స్ పని చేసేవాడు వేరే ఉండాలి.
ఓకే, అర్థమైంది.
ఆ డివిజన్ ఉన్నదా? ఆ డివిజన్ రానంత వరకు ఈడే క్యాండిడేట్ ఉండి హోల్ టైమరు పేదవాడు ఎన్నికల్లో ఎలా ఫేస్ చేస్తాడు?
ఇక దీనికి రెండు అంశాలు చెప్పాలి. ఒకటి ఏంటంటే, ఎన్నికల్లో డబ్బులు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ముగ్గురు నలుగురు అభ్యర్థుల దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు.
ప్లీజ్. అవును
డబ్బులు అడగటం ఒక ఎత్తు అయితే అసలు క్యాండిడేట్లు ఇచ్చి వెళ్ళిపోతున్నారు. ఇచ్చి వెళ్ళిపోయిన తర్వాత నలుగురిలో నలుగురికి వేయలేడు, ఒకరికే వేస్తాడు. అంటే డబ్బులు తీసుకున్న తర్వాత ముగ్గురికి ఎగ్గొడుతున్నాడు.
అవును,
ముగ్గురికి ఎగ్గొట్టినటువంటి ఓటరు ఆ నాలుగో వాడికి కూడా ఎగ్గొట్టి బలహీన వర్గాలకు ఓటు వేయడానికైతే అవకాశం అయితే ఉంది. సింపుల్.
అది కాన్షియస్ సంబంధించిన వ్యవహారం.
వస్తున్నా.
ఎస్,
ఏం కావాలి అప్పుడు? చైతన్యం కావాలి, ఒక సెంటిమెంట్ కావాలి.
చైతన్యం కావాలి.
ఉదాహరణకి తెలంగాణ రాష్ట్రం ఉంది. తెలంగాణలో తెలంగాణ సెంటిమెంట్ బాగా క్రియేట్ చేసి డబ్బుల కన్నా సెంటిమెంట్ ద్వారానే ఎక్కువగా ఎన్నికలు ప్రభావితం చేశాయని మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఉదాహరణకి ఢిల్లీలో కేజ్రీవాల్ ఏదో ఒక సెంటిమెంట్ క్రియేట్ చేశాడు. కాంగ్రెస్ బీజేపీని చిత్తుగా ఓడించేసేసి మొత్తం సీట్లు దాదాపు ఒక మూడు నాలుగు తప్ప వచ్చేసినాయి. కాబట్టి ఒక సెంటిమెంట్ను రగల్చగలిగితే డబ్బును అధిగమించవచ్చు అనటానికి మనకు ఈ సమాజంలోనే మనకు ఉదాహరణలు కనపడుతున్నాయి. అందువల్ల ఈ ఇప్పుడు మేము ఏం క్రియేట్ చేయాలంటే సామాజిక న్యాయం అనేది అణచబడ్డ కులాలకు మా ఓటు మాకే, ఓట్లు మావి సీట్లు మావే, ఓట్లు మావి సీ రాజ్యాధికారం మీది అని చల్లదు అనేటటువంటి అంశాన్ని ఒక బలమైన సెంటిమెంట్గా, బలమైన సామాజిక నిర్ణయంగా తీసుకొచ్చేటటువంటి కృషి మేము మొదలెట్టి చేస్తున్నాం. ఇది సక్సెస్ అవుద్ది.